ఆచార్య నాగార్జున యూనివర్సిటీలో రెండు వేల పద్నాలుగు తర్వాత విద్యను అభ్యసించిన వారిని నాన్ లోకల్ కింద పరిగణించడం దారుణమని, ఎలాంటి షరతులు లేకుండా నాగార్జున యూనివర్సిటీలో విద్యను అభ్యసించే వారికి అన్ని ప్రభుత్వ ఉద్యోగాలకు అనుమతి ఇవ్వాలని నాలుగు లక్షల విద్యార్థులకు పక్ష విజయ్ కుమార్ నరమల్ల డిమాండ్ చేశారు.
ఆచార్య నాగార్జున యూనివర్సిటీలో సుమారుగా నాలుగు లక్షల మంది విద్యార్థులు విద్యను అభ్యసించారు. ఎవరైతే రెండు వేల పద్నాలుగు తర్వాత, అంటే తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత, సాధించుకున్న తర్వాత ఎవరైతే డిగ్రీలు చేశారో ఈ నాగార్జున యూనివర్సిటీ లోపల, వాళ్ళు ఉద్యోగాలకు అనర్హులు అన్నట్టుగా గతంలో గ్రూప్స్లో కూడా వీళ్ళకి అనుమతి ఇవ్వలేదు. అట్లాగే వాళ్ళని నాన్ లోకల్ కింద పరిగణిస్తున్నారు. ఇలా కాకుండా తెలంగాణ ప్రభుత్వంలో ఇలా జరిగింది. కనీసం కాంగ్రెస్ ప్రభుత్వంలో అయినా ఈ నాలుగు లక్షల మంది విద్యార్థులు ఎవరైతే విద్యను ఆచార్య నాగార్జున యూనివర్సిటీలో విద్య అభ్యసించారో వారిని లోకల్ కింద ట్రీట్ చేసి వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కల్పించేసి వాళ్ళందరూ కూడా కోరుతా ఉన్నారు. నేను విజయ్ కుమార్ నార్మల.